మందు కొట్టేది రెండు రౌండ్లు తక్కువ వేసినాను.
నమస్తే అండి, మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్.
నీళ్ళు పెట్టి మళ్ళీ మందు కొట్టాను.
ఇప్పుడైతే మనం ప్రజెంట్ నర్సరీలో ఉన్నాము. ఈయన వచ్చేసి మన ఫాలోవర్ అనమాట. ఈయన వచ్చేసి మన ఫాలోవరే, ఆయన మన ఫాలోవరే.
జూలై పదమూడో తారీఖు, ఆగస్ట్ సెప్టెంబర్ రెండు నెలలు అయిపోయింది.
వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఇప్పుడు ప్రజెంట్ మేము నార అయితే తీసుకునేకి వచ్చినాము.
ఇంకా మీ సంగమం మేము ఓ రౌండే కొట్టినది అంటున్నాడప్పా వన్నూరు
అక్కడైతే కలవడం జరిగింది. అన్న, మీ పేరేం పేరునా?
నాగిరెడ్డి అన్న పేరు.
స్వామి.
నాగిరెడ్డి. ఏ ఊరు?
నేను నాలుగు కొట్టిన, నేను ఒకటే
బేవినహాళ
బేవినాల్లో, పట్నా బేవినాల్లో అంటే గడేకల్ పక్కలనా?
స్వామి, ఒకటే నొప్పి కొట్టిండే నేను అంటాడు. అది ఇంకా పెద్ద దేవుడు కదా.
గడకల పక్క.
మీ ఊరునా?
గడేకల్ తిమ్మప్ప.
గడేకల్. మీ పేరునా? తిమ్మప్ప. మీ పేరునా?
నేను నాలుగు వార్లు
దేవేంద్ర
దేవేంద్ర.
కొట్టినాను దానికి అయిపోయా, నాలుగు వార్లు కొట్టింది
ఏ ఊరు?
బేవినాల్
అంటాడు.
బేవనాలు. ఈ ముగ్గురు రైతులైతే కలవడం జరిగిందనమాట.
నేను ఇంకా ఓ బారి కొట్టినాను అంటున్నాడు మనిషి.
నాకు ఎంతో సంతోషాన్ని అయితే ఇచ్చారు. మన వీడియోస్ అయితే డైలీ ఫాలో అవుతుంటారనమాట. రేట్ల గురించి కానీ మందుల గురించి కానీ చెప్పడం వీళ్ళకి బాగుందని అయితే పేర్కొన్నారు. అన్న ఎలాగుందన్న?
బాగానే ఉంది.
చూడు సెలకాలు చూడు మంచిగా కొట్టినావు.
బాగానే ఉందా? మీకు మిర్చి ఎలా సాగింది మీ ఏరియాలో?
మిర్చి ఏం బాగానే ఉంది, రేట్ లేదు.
రేట్ లేదా?
రేట్ లేదు.
అమ్ముకున్నారా మీరు మిర్చి?
అమ్మినాం, పదహైదు వేలకు అమ్మినాం మొన్న.
మేమైతే అమ్మినాం.
అమ్మినారా? ఎంత రేటుకి అమ్ముకున్నారు మీరు?
పదహైదు వేలకు అమ్మినా.
పదహైదు. ఏవి?
ఇదే Syngenta
Syngenta two zero four.
Syngenta two zero four త్రీనా?
Syngenta
మీరునా?
మేమంతే టూ జీరో ఫోర్ త్రీ పదహైదు నుంచి పదహారు.
నువ్వు అమ్ముకున్నావు?
నేను టూ జీరో ఫోర్.
ఇట్లా అమ్ముకోండి, సంతోషంగా ఉండండి. డబ్బులు అనేటివి నష్టపోద్దండి. ఎందుకంటే ఎప్పుడు పంట అప్పుడు అమ్ము అమ్ముకోండి, అంతేగాని ఏసీలలో పెట్టుకొని మీరు బాధపడద్దండి. ఇంతకుముందు మీరు ఏసీలలో పెట్టినారా?
ఏసీలో పెట్టాం.
చాలా నష్టపోయినారా?
నష్టపోయినాం.
లాభపడినారా?
నష్టమే,
నష్టమే, లాభం లేదు,
నష్టమే.
ఏసీలో పెట్టినటువంటి నష్టమే.
నష్టమే.
అవునులే. ఈ ఏడాది మిర్చి ఎలా ఉంది మీ సాగు మీ ఏరియాలో?
యా యాదో పేడ పురుగు కనపడింది మాకు.
మా ఏరియాలో
పేడపురుగా. మందులు ఉన్నాయి మంచిగా, ముందునే మీరు చేసుకున్నట్లయితే బాగుంటుందన్నమాట.
నవ్వుతాడు వాడు.
నాకైతే మనలే దానిలో ఇబ్బంది ఏం లేదులే.
పేడ పురుగు అది అడగకూడదు.
పేడ పురుగులు అంటే దానికి వచ్చేసి నెమటోడ్స్ అంటారు దానిని.
మనం చెప్పాలా
కింద మనకు కొరుకుతుంటాయి అనమాట.
మీ కిందకి వస్తారు
మంచి మందులు ఉన్నాయంటే మోనోక్రోటోఫాస్, బెల్లము, అట్లా మనం ఇంట్లో ఉండే దాంతోనే మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అంటే బోధ కొడితేనే అట్లా వెనకనే చల్లుకోవాలి.
అంటే వరి తౌడా.
వరి తోట లేకుండా మనకి ఇప్పుడు స్టోర్ బియ్యం స్టోర్లో వేస్తారు కదా, అది ఒక ఎకరానికి ఐదు కేజీలు, బెల్లము నాలుగు కేజీలు అట్లా రెండు మిక్స్డ్ చేసుకొని దాంట్లోకి చేనులోకి వెళ్ళిన తర్వాత మాస్క్ కట్టుకొని మీరు ఇబ్బంది పడదండి. సాయంత్రము మీ కుక్క పిల్లలు కానీ లేకుంటే గొర్రె పిల్లలు కానీ ఉంటాయి కదా, అవి కట్టేసుకొని సాయంత్రం మీ ఎలాప్పుడు చల్లాల. అవి తింటే గిన అవి వన్యప్రాణులు చనిపోతాయి అన్నమాట.
అవే చచ్చిపోతాయి.
అంటే బియ్యం ఏమన్నా నానేయాలా అట్లే బెల్లంలో కలపాలా?
నానేదే మోసం లేదు. పొడి కట్టించుకో పొడి కొట్టించుకొచ్చేది అంటే అర్ధబద్ధము అట్లా అనమాట.
బియ్యం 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 రెండు ఉడకలు చేయించుకోవాలి.
రెండు అడుగులు చేయించుకొని మనము బెల్లం కాగబెట్టుకునేది మనం వేసుకునేది పాకు అంతే.
పాకు పాకు.
ఈ చేనులో పోయిన తర్వాత మనకు ఒక కాలు లీటర్ నుంచి అర్ధ లీటరు ఎకరాకి మోనోక్రోటోఫాస్ కలుపుకునే చల్లేసేయాలి అంతే. మీరు ఇబ్బంది పడద్దండి, అవి ఇబ్బంది పడద్దండి.
రైట్ రైట్ అన్నా,
ఓకేనా,
అంతా బాగున్నారు కదా?
thank అన్నా.
thank you.
ఇదండి వీడియో గిన. మన వీడియో అయితే నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.